Mukunda jewellers తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
ఈరోజు ఒక పక్కన సచివాలయం, ఇంకొక పక్కన అమరవీరుల స్తూపం, అదేవిధంగా ఈ నెక్లెస్ రోడ్డు, ఈ ట్యాంక్ బండ్ మీద ఉన్న ఎంతోమంది మహానుభావుల విగ్రహాలు, ఇవన్నీ కూడా తెలంగాణ సంస్కృతికి, సాంప్రదాయానికి, ఈ రాష్ట్ర విముక్తి కోసం, ఈ దేశ స్వతంత్రం కోసం పోరాటం చేసి అమరులైన చాలామంది విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. అయితే ఆ పక్కన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఇంకొక పక్కన శ్రీమతి ఇందిరాగాంధీ, ఆ పక్కన మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు, ఇంకా కాస్త ముందుకెళ్తే కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారు, వీళ్ళందరి విగ్రహాలు సమాధులు ఈ ప్రాంతంలో ఉన్నాయి. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నప్పుడు వీటన్నిటిని చూసిన తర్వాత ఒక లోటు ఉన్నది. ఆ లోటే శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం ద్వారా ఈ దేశ యువతకు స్ఫూర్తిని నింపాలని, సాంకేతిక telicom రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈరోజు కోట్లాది మంది యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయి అని అంటే శ్రీ రాజీవ్ గాంధీ గారి దేశంలో కంప్యూటర్ను పరిచయం చేయడం. ఈరోజు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో పేదవాళ్ళు ఉపాధి హామీ కూలికెళ్ళే మహిళలు కూడా ఈరోజు చేతిలో సెల్ ఫోన్ పట్టుకొని ప్రపంచాన్ని తమ గుప్పెట్లో పట్టుకున్నంత గొప్పగా ఈరోజు మాట్లాడుతున్నారు. అంటే ఈ దేశానికి telicom రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈ దేశాన్ని ప్రపంచంతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దిన మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారు. విప్లవాత్మకమైన మార్పులు ఉద్యోగ ఉపాధి అవకాశాలలోనే కాదు, యువతకు ఆదర్శంగా నిలబడే విధంగా దేశం కోసం అవసరమైనప్పుడు దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని అసాంఘిక శక్తుల నుంచి, విదేశీ కుట్రల నుంచి దేశాన్ని కాపాడడంలో ఆఖరి శ్వాస వరకు, చివరి రక్తపు బొట్టు వరకు ఈ దేశ సమగ్రతను కాపాడడంలోనే వారు నిమగ్నమై చివరికి వారు నేల కొరిగినరు. అంటే దేశం కోసం, దేశ భద్రత కోసం, దేశ సమగ్రతను కాపాడడానికి ప్రాణాలు అర్పించైనా సరే దేశాన్ని కాపాడాలని ఈ దేశ యువతకు స్ఫూర్తినిచ్చే విధంగా శ్రీ రాజీవ్ గాంధీ గారు నిలబడ్డారు. ఈరోజు మనం ఎక్కడైతే ప్రతిష్ఠించుకుంటున్నామో ఆ విగ్రహాలను వర్ధంతికో జయంతికో దండలేసి దండం పెట్టడానికి కాదు. మనం ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు, మనం సమాజంలో ప్రజల్ని కలిసినప్పుడు, కూడలిలో మహానుభావుల విగ్రహాలను చూస్తే వారి స్ఫూర్తి, వారి ఆదర్శాలు మనల్ని ముందుకు నడిపించాలని, నడిపించడానికి అవసరమైన స్ఫూర్తినివ్వడానికే ఈరోజు ఇలాంటి విగ్రహాలు మనం ప్రతిష్ఠించుకుంటున్నాము.